ఈరోజు మన వీడియో వచ్చేసి ఏమంటే మిషన్ ఆయిల్ ఏ విధంగా మార్చుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తున్నా చూడండి. ఈ మిషన్ వచ్చేసి జాక్ F4. ఈ మిషన్ తీసుకునేటప్పుడు 3 నెలలకు ఒకసారి మార్చుకోవాలి, ఆయిల్ చేంజ్ చేయాలని అయితే చెప్పినారు. అదేవిధంగానే నేనైతే వాళ్ళు చెప్పినట్టుగానే 3 నెలలకు ఒకసారి క్లీన్ చేసుకుంటున్నా చూడండి. 3 నెలల తర్వాత మొత్తం డస్ట్ ఇదంతా దారాలు పీసులు అన్నీ నిండికపోయి ఉంటుంది. ఈ విధంగా తీసుకోవాలా చూడండి. వైట్ ఉండే ఆయిల్ ఏ విధంగా కలర్ చేంజ్ అయిందో. ఇక్కడ ఈ గీత వరకు ఉండాల్సిన ఆయిల్ కింది గీత వరకు వచ్చేసింది. అట్లా తక్కువ కావడం వల్ల ఏమంటే మిషన్కి ఆయిల్ పైకి అందుకోదనమాట. కాబట్టి వాళ్ళు కరెక్ట్ టైం 3 నెలలు ఇచ్చింటారు. ఆ టైంలోపే మనం ఆయిల్ మార్చుకోవాలా. మొత్తం ఈ విధంగా సైడ్కు ఉండేదంతా డస్ట్ క్లీన్ చేసుకోవాలా. ఈ విధంగా చూడండి, ఎక్కడెక్కడైతే మనకి పీసులు అన్నీ చుట్టుకున్నాయో అదంతా క్లీన్ చేసుకోవాలి. ఇట్లా చిన్న బ్రష్ ఉంటే ఇంకా ఈజీగా వస్తుంది. మనకి క్లాత్తో తుడిస్తే అంత రాదు. ఈ చిన్న బ్రష్ ఉంటే మాత్రం చిన్న చిన్న సందులో కూడా నీట్గా వస్తుంది. ఇక్కడ మొత్తం అయితే దారము క్లీన్ చేసేసుకున్నాను నేను. చూడండి, ఇక్కడైతే ఇందులోకి మస్తు దారం అయితే పడుతుంది. కానీ అది చేతితో ఈజీగా తీసుకోవడానికి వస్తుంది కాబట్టి నాకు అది ఎప్పుడు నిండితే అప్పుడు చేతితో తీసేసుకుంటా. ఇంకా ఇది మాత్రం ఖచ్చితంగా 3 నెలలకు ఒకసారి క్లీన్ చేయాలి. మిషన్ చాలా బరువు ఉంటుంది, అప్పుడప్పుడు తీసుకొని క్లీన్ చేయడానికే రాదన్నమాట అది. అందుకోసం 3 నెలలకు ఒకసారి మనం ఆయిల్ మార్చినప్పుడు మాత్రమే ఇది క్లీన్ చేసుకోవాలి. ఈ సైడ్కి ఉంది కదా మనకి బాక్స్ లాగా, అందులో అయితే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేయి పెట్టి తీసేసుకోవచ్చు. చూడండి, సైడ్ కూడా స్టోన్స్, పూసలు, మిర్రర్స్ అన్నీ ఇందులోకి వచ్చేసి ఉంటాయి. ఈ విధంగా మనకు చిన్న బ్రష్ ఉందంటే సందులలో ఇరుక్కునేది కూడా మనకి ఈజీగా బయటికి వచ్చేస్తుంది. చూడండి ఎంత గలీజుగా అయిపోయింది అసలు ఆయిల్. కలర్ అయితే ఈ విధంగా ఉండి ఉంటుంది వైట్. 3 నెలల తర్వాత చూస్తే పెట్రోల్ లాగా కనిపిస్తుంది మనకి. ఇప్పుడు ఈ ఖాళీ బాటిల్లో నేనైతే ఆయిల్ తీస్తున్నా. ఇప్పుడు కలర్ చేంజ్ ఎంత తేడా ఉందనేది మీకైతే ఈ వీడియోలో చూపిస్తున్నా చూడండి. ఇక్కడ వచ్చేసి మనకి ఆయిల్ కిందికి పారడానికి ఒక హోల్ ఉంటుంది, అక్కడ ఒక స్క్రూ కూడా ఉంటుంది. ఆ స్క్రూని తిప్పితే మనకి కింద ఆయిల్ వచ్చేస్తుంది. చూడండి, ఇక్కడ నేను హోల్ దగ్గర వచ్చేసి బాటిల్ పెట్టి ఇక్కడ పైన బోల్ట్ తిప్పుతున్నా. కంప్లీట్గా ఈ బోల్ట్ తీసి పక్కకు పెట్టినామంటే మనకి హోల్ ఓపెన్ అయిపోతుంది. మనకి ఈ విధంగా ఆయిల్ కూడా బయటకు వచ్చేస్తుంది. చూడండి ఎట్లా వస్తుందో ఆయిల్. ఇప్పుడు అది కొత్తగా ఉండేది పాతగా ఉండేది రెండిట్లో తేడా చాలా ఉంటుంది. చూడండి, ఈ విధంగా అయితే ఆయిల్ని తీసేసుకోవాలి.
మామూలుగా చిన్న మిషన్కి అయితే మనం అప్పుడప్పుడు పైన వేసుకుంటాం కదా బాటిల్తో, ఇది అట్లా కాదు, 3 నెలలకు ఒకసారి వేసేయాలి దీనికి. ఈ విధంగా ఇందులో ఉండే చెత్త అంతా తీసి క్లీన్ చేసేసుకోవాలి. చాలా కలర్ అయితే చేంజ్ అయింది. ఈ విధంగా మొత్తం స్టోన్స్ అవి ఏమన్నా హోల్లో ఇరుక్కుంటాయి కదా, ఈ విధంగా ఒక చిన్న కడ్డీ తీసుకొని మనం ఇట్లా లోపలికి అనుకున్నామంటే కింద బాటిల్లోకి వచ్చేస్తాయి అవి. మొత్తం క్లీన్ అయింది చూడండి. ఆయిల్ ఏ రకంగా అయిపోయిందో, ప్యూర్ వైట్ ఉండే ఆయిల్ బ్లాక్ కలర్లోకి వచ్చేసింది. అసలు ఎంత తేడా ఉంది చూడు. అసలు మిషన్ ఆయిల్ అంటే అసలు నమ్మాలని కూడా అనిపించట్లేదు అది చూస్తుంటే. ఇప్పుడు మొత్తం ఒక క్లాత్ తీసుకొని నీట్గా తుడిచేసుకోవాలి. ఇట్లా ఒక వేస్ట్ పేపర్ అయితే ఈ విధంగా పెట్టేసుకొని అందులో ఉన్న డస్ట్ని తీసి అందులోకి వేసేసుకోవాలి. ఇంకా ఇక్కడ చాలా తీసేసినా కాబట్టి ఇప్పుడు ఎక్కువ కనపడట్లేదు, లేకుంటే అది మొత్తం నిండిపోతుంది ఆ బాక్స్ లాగా ఉండేది. మా పిల్లలు ఖాళీ కూర్చున్నప్పుడల్లా దాన్ని గెలుపుతూ కింద తీసి ఇంతొట్టుందమ్మా అంతొట్టుందమ్మా అని తీసి చూస్తుండ్రు, అందుకే లేదు ఎక్కువ. ఇప్పుడు ఇవి వచ్చేసి వాచర్ అనమాట. మనకు ఆయిల్ పైకి చిట్టి కిందికి లీక్ కాకుండా మనకు సైడ్ ఉంటుంది. ఇది ఎక్కువ దీనికే ఉంటుంది స్టోన్స్ పూసలు అన్నీ. దీన్ని చాలా నీట్గా తుడిచి మళ్ళీ ఏ ప్లేస్లో తీసింటే ఆ ప్లేస్లో సెట్ చేసుకోవాలి ఇవి. ఇక్కడ ఆయిల్ మొత్తం ఏమి లేకుండా పాత ఆయిల్ మొత్తం క్లీన్గా అయితే ఒట్టిగా తుడిచేసిన నేను. చూడండి మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఎంత నీట్గా అనిపిస్తుంది. ఇది వచ్చేసి బోల్ట్ అనమాట, అక్కడ హోల్ దగ్గర ఫిట్ చేసేది. ఇది హోల్ దగ్గర పెట్టేది అనమాట. చిన్నగా ఉంటుంది హోల్, అందులో ఈ స్క్రూని బిగించినామంటే మనకు ఆయిల్ కింద లీక్ కాదనమాట. దీనికి సైడ్ వచ్చేసి మళ్ళీ ఒకటి రౌండ్గా అయస్కాంతం లాగా ఒకటి ఇచ్చింటారు, అది పెడితే ఇంకా టైట్గా ఉంటుంది. చూడండి ఈ విధంగా స్క్రూ డ్రైవర్తో అయితే తిప్పేసుకోవాలి టైట్గా. లూజ్గా ఉంటే మళ్ళీ ఆయిల్ లీక్ అయిపోతుంది. కరెక్ట్గా హోల్ దగ్గర ఈ రౌండ్ ఉండే అయస్కాంతంలా ఉంటుంది ఇది, అట్లా పెట్టేసినామంటే కింద లీక్ కూడా కాదు, బోల్ట్ మనకి లూజ్ కూడా కాదనమాట అది ఉండడం వల్ల. ఇప్పుడు ఆయిల్ వేసేసుకుందాం.
ఎంత నీట్గా అయింది చూడండి క్లీన్ చేసిన తర్వాత. ఇక్కడ పైన గీత ఉంది కదా, ఆ గీత వరకు ఆయిల్ అయితే వేసేసుకోవాలా. ఎంత వైట్గా అనిపిస్తుంది ఆయిల్ వేస్తుంటే. అక్కడ మధ్యన హోల్ ఉంది, అందులో కూడా వేసేసుకోవాలా. మరీ ఎక్కువ వేసుకుంటే బయటకు వచ్చేస్తుంది, అందుకోసం అక్కడ మనకి గుర్తు రెండు గీతలు ఉంటాయి, ఆ గీతల దగ్గరకు మాత్రమే మనం ఆయిల్ వేసుకోవాలని మిషన్ తీసుకునేటప్పుడు ప్రతిదీ మనకైతే వివరించి చెప్తారనమాట. చూడండి ఇక్కడ వాచర్ కూడా నేను ఏ ప్లేస్లో ఉండేదో ఆ ప్లేస్లో సెట్ చేసేస్తున్నా. పొరపాటున మనం ఈ ప్లేస్లో ఉండేది ఇంకో ప్లేస్లో పెట్టామంటే అది సెట్ కాదు. కరెక్ట్గా చూసుకొని ఈ విధంగా నీట్గా సర్ది పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే మొత్తం క్లీన్ చేసేసుకున్నాం కదా ఆయిల్ మార్చుకొని. చూడండి ఈ మిషన్ ఒక్కరమైతే లేపలేం, చాలా బరువు ఉంటుంది. ఆయిల్ ఎంత బ్లాక్ అయిపోయిందో చూడండి. మిషన్ కూడా ఈ విధంగా నీట్గా తుడుచుకొని ఇక్కడ మనకి పండ్ల చెట్టు దగ్గర కూడా ఏమన్నా ఉంటే దారాలు అట్లాంటివి ఇప్పుడే తీసేసుకోవాలి. మళ్ళీ మధ్యన మధ్యన తీసుకోవాలంటే డిస్టర్బెన్స్ అవుతుంది కదా. ఒకే రోజు అన్ని పనులు అయితే పూర్తి చేసేసుకోవాలి మిషన్కి సంబంధించినటివి. మనకి ఎక్కువ సార్లు తీసి పెట్టే పని అయితే ఉండదు. ఎప్పుడైతే మిషన్ ఆయిల్ మారుస్తామో అప్పుడే నీట్గా చేసేసుకోవాలి. ఒక చిన్న దారం ఉన్నా కూడా మిషన్ టైట్గా అయిపోతుంది. కుట్టు నీట్గా రాకపోవడము, టైట్గా అనిపించడము ఆ విధంగా అనిపిస్తుంది. కాబట్టి మనం ఇట్లా నీట్గా చేసి పెట్టుకున్నామంటే 3 నెలలకు ఒకసారి కాదు, ఇది పైన ఉంటుంది కాబట్టి మనకి ఎప్పుడు అనిపిస్తే అప్పుడు తీసేసుకోవచ్చు. ఈ విధంగా మళ్ళీ తుడిచి స్క్రూలు అయితే ఫిట్ చేసేసుకోవాలా. చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు ఆయిల్ మార్చుకోవడం. చాలామంది ఎట్లా మార్చుకోవాలని సందేహిస్తుంటారు కదా, వాళ్ళ కోసమే నేను ఈ వీడియో చేస్తున్నా.